Hi students and parents, welcome back to my channel. ఈ వీడియోలో ప్రధానంగా మరి ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ BE/BTechలో చాలామంది ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, జేఎన్టీయూలో కానీ, మరి కాకతీయ యూనివర్సిటీలో కానీ చేరటం జరిగింది. అడ్మిషన్లు కూడా రేపు మరి జనవరి ఎండలో ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ కూడా అందరు ప్రిపేర్ అవుతున్నారు. ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ కూడా అందరు ప్రిపేర్ అవుతున్నారు. మరి సార్, మరి కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ మరి ఫస్ట్ సెమిస్టర్ ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి వెళ్ళడానికి ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా? మరి ఓయూలో కానీ, ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, మరి జేఎన్టీయూలో కానీ, కాకతీయలో కానీ ఎన్ని క్రెడిట్లు సాధించాలి? మరి ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి వెళ్ళటానికి ఎన్ని క్రెడిట్లు రావాలి? మరి అన్నీ పాస్ అవ్వాలా? పాస్ అవ్వకపోతే మళ్ళీ ఫస్ట్ ఇయర్ చదవాలనేది ఒక డౌట్ ఉంది. ఇది మనం అడుగుతున్నాం. దీని గురించి మనం డిస్కస్ చేసినప్పుడు మరి ఈరోజు వార్తా కథనంలోని విషయం ఏంటంటే, మరి అసలు ఎన్ని క్రెడిట్లు సాధించాలి ప్రతి ఒక్క స్టూడెంట్ ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి వెళ్ళాలంటే? ఈ ఫస్ట్ సెమిస్టర్ కానీ సెకండ్ సెమిస్టర్ కానీ మినిమం ఇన్ని క్రెడిట్స్ మరి వాళ్ళు పాస్ అయి ఉండాలి, క్రెడిట్లు సాధించాలి. ఆ సాధిస్తేనే వాళ్ళు వెళ్తారు, లేకపోతే వాళ్ళు అదే క్లాసులో ఉండటం జరుగుతుంది. లేకపోతే డిటెన్షన్ విధానం అయితే ఉంది, డిటైన్ చేస్తారు వెనక్కి బ్యాక్ అదే క్లాసులో. తర్వాత మరి ఆ సబ్జెక్టులు చదువుకుని బ్యాక్ క్లాస్ క్లియర్ అయ్యి నెక్స్ట్ ఇయర్ చేరాలి. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి స్టూడెంట్స్కి BE/BTech 1st year ఎవరైతే చేరతారో వాళ్ళకి 1 ఇయర్ లాస్ అయ్యే ప్రమాదం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మరి మన స్టూడెంట్స్ చాలామంది కూడా మన యొక్క గైడెన్స్ వల్ల BE/BTech EAMCET రాసి ఫస్ట్ ఇయర్లో చేరారు. వాళ్ళకి ఒక ఐడియా ఇవ్వాలని, ఒక మరి జనరల్ అవేర్నెస్ చేయటం కోసం వీడియో చేయటం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టయితే మరి ఈ వీడియోలో చూద్దాం మనం. మరి ఈ వీడియోలో ప్రధానంగా ఉస్మానియా కానీ మహాత్మా గాంధీ యూనివర్సిటీలో బీటెక్ విద్య ప్రథమ సంవత్సరం ఫస్ట్ ఇయర్ రెండో ఏడాదికి వెళ్ళాలంటే తొలి ఏడాది 50%. ఈ కండిషన్ ఎవరికంటే మహాత్మా గాంధీ యూనివర్సిటీ వాళ్ళకి, మరి ఉస్మానియాలో ఎవరైతే బీటెక్ ఫస్ట్ ఇయర్ చేరతారో వాళ్ళు సెకండ్ ఇయర్కి వెళ్ళాలంటే ఫస్ట్ సెమిస్టర్లో సెకండ్ సెమిస్టర్లో 50% క్రెడిట్స్ అయితే రావాలి తప్పనిసరి. అదే జేఎన్టీయూహెచ్లో 20, జేఎన్టీయూ కానీ కాకతీయ యూనివర్సిటీలో 25% వస్తే సరిపోతుంది. ఇలా ఈ 2 నుంచి 3, 3 నుంచి 4 సంవత్సరాల్లో ప్రమోట్ కావాలన్న ఒక్కో వర్సిటీలో ఒక్కో తరహా క్రెడిట్ల సంఖ్య ఉంది. దీన్ని మార్చి ఏకరూప విధానం తీసుకురావాలని ప్రభుత్వం భావించింది. దీనిలో త్వరలో ఆయా వర్సిటీలతో అధికారులు సమావేశం ఏర్పాటు చేసుకున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మరి ఉస్మానియా మహాత్మా గాంధీ అయితే 50%, జేఎన్టీయూ కాకతీయ అయితే 25% క్రెడిట్లు మీరు పాస్ అయితేనే సెకండ్ ఇయర్కి ఎలిజిబుల్ అవుతారు. ఓయూలో కఠినంగా ఉంటుంది. రాష్ట్రంలో విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి, 4 యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. ఒకటి బీటెక్ ఓయూలో 4 ఏళ్లకు 160 క్రెడిట్లు ఉంటాయండి, అది గుర్తుపెట్టుకోండి. సంవత్సరానికి 40 క్రెడిట్లు అంటే ఒక్కో సెమిస్టర్కి 20, సెమిస్టర్కి 20, ఏడాదికి 40 క్రెడిట్లు ఇస్తారు. మరి అదేవిధంగా ఇస్తారు. ఆయా సబ్జెక్టుల్లో సిలబస్ పీరియడ్లను బట్టి ఒక్కో దానికి 3 లేదా 4 చొప్పున కేటాయిస్తారు. ఉదాహరణకు జేఎన్టీయూహెచ్ బీటెక్ ఫస్ట్ ఇయర్లో 5 థియరీ సబ్జెక్టులు, 3 ల్యాబ్లు ఉంటాయి. మరి ఒక్కో థియరీకి 3, ఒక్కో ల్యాబ్కి 5 క్రెడిట్లు ఉంటాయి. ఒక్కో సబ్జెక్టు పాస్ అయితే దానికి కేటాయించిన క్రెడిట్లు పూర్తిగా వచ్చినట్టే. తర్వాత సంవత్సరంలో ప్రమోట్ కావాలంటే కనీసం క్రెడిట్లు సాధించాలి. ఒక్కో వర్సిటీకి ఒక్కో విధానంగా క్రెడిట్ల విధానం అవలంబిస్తుంది. దీంతో విద్యార్థులు ఎందులో ప్రమోట్ కావడం సులభమైతే అందులో చేరేందుకే ప్రాధాన్యత ఇస్తారంట చాలామంది. అదేవిధంగా ప్రాధాన్యత ఇస్తారు. తాజా అసెంబ్లీ సమావేశాల్లో ఎంఐఎంఎల్ అక్బరుద్దీన్ ఓవైసీ జేఎన్టీయూలో హెచ్లో కంటే ఓయూలో ప్రమోషన్ విధానం కఠినంగా ఉందని, ఇంకో చోట ఒక్కో విధానం ఎందుకని ప్రశ్నించింది. దీంతో ప్రభుత్వం విద్యా సంవత్సరానికి డిటెన్షన్ విధానాన్ని ఈ సంవత్సరానికి 24-25 సంవత్సరానికి డిటెన్షన్ విధానాన్ని ఎత్తివేశారు. అంటే ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఇది అప్లై కాదు. అంటే ఆల్రెడీ 24, 20, 23, 24లో చేరిన వాళ్ళకి మాత్రం అప్లై అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. అంటే కనీసం క్రెడిట్లు తెచ్చుకోవాలని పై సంవత్సరానికి వెళ్ళొచ్చు, ఇది గుర్తుపెట్టుకోండి. త్వరలో చర్చ అసెంబ్లీలో ఇంజనీరింగ్ విద్యార్థుల ప్రమోషను డిటెన్షన్ విధానంపై చర్చ నేపథ్యంలో ఏకరూప విధానం అమలు అంటే అన్ని యూనివర్సిటీల్లో ఒకటే రూల్ ఉండాలి, అది కానీ గవర్నమెంట్ తెచ్చినట్టు వచ్చినట్టు తెలుస్తుంది. ఇంకా ఇంప్లిమెంటేషన్ చేయాల. మరి ఓయూలో కానీ జేఎన్టీలో, కాకతీయ, మహాత్మా గాంధీ అన్నిటిల్లో ఒకటే ఉండాలని ఒక రూల్ అయితే మరి గవర్నమెంట్ ప్రపోజ్ చేస్తున్నారు. విద్యాశాఖ అధికారులు త్వరలోనే 4 వర్సిటీల అధికారులతో చర్చించి తుది నిర్ణయం ప్రకటించనున్నారు. రాష్ట్రంలో దాదాపు 80,000 మంది BE/BTechలో ప్రవేశాలు పొందుతున్నారు. బీటెక్లో 40 చొప్పున 4 ఏళ్ల మొత్తం 160 క్రెడిట్లు సాధించాలి. ఏటకేడు నిర్దిష్ట క్రెడిట్ సాధిస్తేనే తరువాత సంవత్సరం చదవగలరు. ఈ క్రమంలో ఆయా వర్సిటీలు మొదటి ఏడాది 42లో 80, 3లో 120 లక్ష్యాలు నిర్దేశించినవి. వర్సిటీలు అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ టేబుల్ ఒకటి వేసారు, గుర్తుపెట్టుకోండి. ఓయూ మరి ఆ Osman university, Gandhi university, JNTUH, Kakatiya. మరి ఫస్ట్ నుంచి ఏడాదికి ఓయూలో 40 క్రెడిట్లు సాధించాలి. అంటే 160కి 40 పాస్ అవ్వాలి. 40 ఉంటే 50 అంటే ఫస్ట్ ఇయర్ 40 కదా, 20 పాస్ అయితేనే సెకండ్ ఇయర్కి ప్రమోట్ అవుతారు. మరి అదేవిధంగా 2 నుంచి 3కి 80, 80లో 60 పాస్ అయితేనే వీళ్ళు ఇక్కడ నుంచి 40, 60 పాస్ అయితేనే 75కి. 3 నుంచి థర్డ్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్కి వెళ్ళాలంటే 120లో 100 పాస్ అవ్వాలి, అప్పుడు 83%. మరి గాంధీలో కూడా 19%, మరి 22 ఇట్లా. జేఎన్టీయూహెచ్లో 25% పాస్ అవ్వాలి ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి వెళ్ళాలంటే. మరి అదేవిధంగా రెండో సంవత్సరం మూడో సంవత్సరంకి వెళ్ళాలంటే 25%. మరి ఆటోమేటిక్ ప్రమోషన్ ఇక్కడేమో 3 నుంచి 4కి జేఎన్టీయూ హైదరాబాద్లో ఆటోమేటిక్గా ప్రమోట్ అవ్వాలి. కాకతీయలో కూడా 25%. మరి ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి. మరి కాకతీయలో 2 నుంచి 3వ సంవత్సరానికి 25%, మరి 3 నుంచి 4 25%. గమనిక, చివరి ఏడాది నాటికి 160 క్రెడిట్లు సాధిస్తేనే బీటెక్ పాస్ అయినగా పరిగణిస్తారు. అంటే అన్ని సబ్జెక్టులు ల్యాబుల్లో ఉత్తీర్ణత కావాలి, అది గుర్తుపెట్టుకునే స్టూడెంట్స్. మరి నేను చెప్పిన ఈ యొక్క వీడియో మీకు అర్థమైందో లేదన్నది ఒక్కసారి మరి డెఫినేషన్ మీకు మనం లేమ్యాన్ భాషలో అర్థం చేయాలంటే ఒకటి గుర్తుపెట్టుకోండి. సంవత్సరానికి ప్రతి స్టూడెంట్కి 40 క్రెడిట్లు ఉంటాయి. 40 క్రెడిట్లు ఉంటాయి. 40 ఇంటూ 4 160 ఉంటాయి సంవత్సరానికి. లేమ్యాన్ భాషలో మనం మాట్లాడుకుందాం, మరీ డీటెయిల్గా కొంతమంది పేరెంట్స్కి, రూరల్ ఏరియాలో ఉండే పేరెంట్స్కి కూడా అర్థం కాదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు చాలామంది ఎంసెట్ ద్వారా ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యారు. వాళ్ళకి జనవరి ఫిబ్రవరిలో ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. అందుకని నేను ఈ విధానం చెప్తున్నాను. మరి 40 నుంచి 40, మరి అదేవిధంగా 40 క్రెడిట్లు ఉంటే ఈ 40 క్రెడిట్లలో ఓయూలు అయితే 20 పాస్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. 50% పాస్ అవ్వాలి. అదేవిధంగా జేఎన్టీయూలో అయితే 10 పాస్ అయితే సరిపోతుంది. 40 క్రెడిట్లో 10 పాస్ అవ్వాలి. జేఎన్టీలో 10 క్రెడిట్లు పాస్ అయితే సరిపోతుంది. 20 క్రెడిట్లు ఓయూలో పాస్ అవ్వాలి. ఎండ్ ఆఫ్ the day ప్రతి ఒక్కళ్ళు 160 క్రెడిట్లు సాధించిన వాళ్ళకి బీటెక్ బీఈ కానీ బీటెక్ డిగ్రీ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. 160 క్రెడిట్లు పాస్ అవ్వాలి. ఇది లేమ్యాన్ భాషలో. ఇప్పుడు మీరు సార్, మీరు 10 నుంచి మరి ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి వెళ్ళాలంటే ఎన్ని క్రెడిట్లు, మరి 25% కానీ, మరి 10 క్రెడిట్లు కానీ, 20 క్రెడిట్లు ఓయూలు, 10 క్రెడిట్లు జేఎన్టీహెచ్లు సాధించకపోతే ఏమైంది సార్ అంటారు. ఏమైంది? ఏం లేదు, ఇంట్లో కూర్చుంటారు. అది గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్ అయిన వాళ్ళు మీ పిల్లలు ఇంట్లోనే కూర్చుని డిటైన్డ్ అవుతారు. డిటైన్డ్ అయ్యి ఆ సబ్జెక్టులు పాస్ అయితే నెక్స్ట్ ఇయర్ వాళ్ళు ప్రమోట్ అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. 1 ఇయర్ వేస్ట్ అవుతుంది. ఇలా 4 years BTech, 4 years BTech 5 years అవ్వచ్చు, 6 ఇయర్స్ అవ్వచ్చు, అది గుర్తుపెట్టుకోండి. ఎంత ఎప్పుడు పాస్ అయితేనే అప్పుడే మీరు మీ పిల్లలు ప్రమోట్ అవుతారు. స్టూడెంట్స్ మీరు అప్పుడే ప్రమోట్ అవుతారు. మీరు ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి రాయండి, అన్ని సబ్జెక్టులు పాస్ అవటానికి ప్రయత్నం చేయండి. మరి అన్ని క్రెడిట్లు ఇక్కడ 40% అన్నారు, ఇక్కడ 50% అన్నారు, ఇక్కడ 40% ఇంత 50% ఒకసారి చూద్దాం. 50% మనకి ఈ 50% 40 కాకపోతే ఇక్కడ 100% రావడానికి ట్రై చేయండి అందరూ. ఎందుకంటే ఇక్కడ కూడా 100% ఏది బాకీ ఉండా అది నెక్స్ట్ ఇయర్ మరీ పాస్ అవ్వాలి. కంపల్సరీగా పాస్ అయితేనే మీకు బీటెక్ డిగ్రీ వస్తుంది. అన్ని సబ్జెక్టులు పాస్ అవ్వడానికి ట్రై చేయండి. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. ఎవరికైతే జనవరిలో మరి ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్ ఉందో వాళ్ళందరికీ ఆల్ the best చెప్తున్నాను. ఫస్ట్ ఇయర్ పాస్ అయితేనే సెకండ్ ఇయర్కి ప్రమోట్ అవుతారు, అది గుర్తుపెట్టుకుని. ఈ విషయం చాలా మందికి తెలియదు. తెలిస్తే మరి ఒకవేళ స్టూడెంట్కి తెలిసిన ఇంట్లో పేరెంట్స్కి చెప్పరు, ఇలాంటి విషయాలు చెప్పరు, వాళ్ళు హైడ్ చేస్తారు. మన ఛానల్ ఎవరైతే పేరెంట్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు మాత్రము గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఇయర్ పాస్ అయితేనే సెకండ్ ఇయర్కి ప్రమోట్ అవుతారు మీ పిల్లలు. ఇది గుర్తుపెట్టుకుని మీ పిల్లల్ని ఒకసారి అవేర్నెస్ మరి కేర్ తీసుకోమని మన ఛానల్ ద్వారా మా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆల్ the best అండి. Thank you, bye.